Ali Telugu cinema ఇండస్ట్రీలో ప్రముఖ కామెడియన్. రాజకీయాల్లోనూ అలీ కమెడియన్గానే మిగిలిపోయాడా? ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే అదే అనిపిస్తోంది. సినిమా లాగే రాజకీయాల్లో ఎన్ని వేషాలు వేసినా, ఫీట్లు చేసినా అనుకున్నది మాత్రం సాధించలేకపోయాడు. పెద్ద పెద్ద అంచనాలతో పార్టీలు మారినా పాతికేళ్ల రాజకీయ ప్రస్థానంలో పదవులు మాత్రం అంతగా వరించలేదు. చివరికి నమ్ముకున్న పార్టీ కూడా నట్టేట మునగటంతో పాలిటిక్స్కు భారంగానే బాయ్ బాయ్ చెప్పేశాడు. సినిమాలో కమెడియన్గా బాగానే రాణించిన అలీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో టీడీపీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చాడు. అప్పటి ఎన్నికల్లో డి రామానాయుడు సహా కొందరికి ప్రచారము చేశాడు. కొన్ని రాజకీయ ప్రచార చిత్రాల్లోనూ కనిపించాడు. రెండు వేల నాలుగులోనూ సేమ్ సీన్ రిపీట్. అంతకు మించి పాలిటిక్స్లో అలీ ఎప్పుడూ యాక్టివ్గా లేడు. పైకి మాత్రం ఇరవై ఏళ్ల పాటు టీడీపీలోనే కొనసాగినట్లు చెప్పుకున్నాడు. రాష్ట్రం డివైడ్ అయ్యాక రెండు వేల పద్నాలుగులో మాత్రం గుంటూరు ఈస్ట్ లేదా రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి అలీ పోటీ ఖాయమంటూ ప్రచారము జరిగినా వాస్తవ రూపం మాత్రం దాల్చలేదు. అయితే టీడీపీని, చంద్రబాబు ప్రభుత్వాన్ని అలీ తెలివిగా వాడుకున్నాడు అనే టాక్ ఉంది. సినిమాలు నిలదొక్కుకోవటానికి అండదండల కోసం రాజకీయాలను అడ్డం పెట్టుకున్నాడు అనే వాదన లేకపోలేదు. పనిలో పనిగా రాజకీయ పదవుల కోసము పాకులాడినా అంతగా వర్కౌట్ కాలేదు అని అంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు సడన్ గా వైసీపీ కండువా కప్పుకున్నాడు అలీ. ఆ పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారము చేశాడు. కుదిరితే ఎమ్మెల్యే లేదా ఎంపీ అయిపోదామని గట్టిగానే ప్లాన్ చేశాడు. కానీ ప్రచారంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే వైసీపీ బంపర్ విక్టరీతో ఎమ్మెల్సీ వస్తుందని, మంత్రి కూడా అయిపోదామని అలీ కలలు గన్నట్లు వార్తలు హల్చల్ చేశాయి. అయితే బెల్లం ముక్క చూపించి నేలని నాకించే అలవాటున్న జగన్ ప్రతిసారి ఊరించి వాడుకోవటం, ఆ తర్వాత పక్కన పడేయటం కామన్ అయిపోయింది. మున్సిపల్ ఎన్నికల్లోనూ వైసీపీ కోసం ప్రచారం చేసిన అలీకి రాజ్యసభ బెర్త్ ఖాయం అనే టాక్ కొంతకాలము నడిచింది. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీకి కూడా ఎస్వీబీసీ చైర్మన్ పోస్ట్ ఇచ్చిన జగన్ అలీకి మాత్రం ఎందుకు పనికిరాని ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్ పోస్ట్ పడేశాడు. అది కూడా రెండు వేల రెండు అక్టోబర్లో ఇచ్చాడు. ఏడాదిన్నర పాటు ఆ పోస్టు వెలగబెట్టిన అలీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు కోసం గట్టిగానే ట్రై చేశాడు. అయితే కమెడియన్గా ప్రచారం కోసం వాడుకోవటం తప్ప అలీని అంత సీరియస్గా తీసుకొని వైసీపీ మరోసారి మొండి చేయి చూపించింది. దీంతో ఎన్నికల ప్రచారంలోనూ అలీ ఎక్కడా కనిపించలేదు. అయినా ఎక్కడా బయటపడని అలీ వైసీపీ దారుణ ఓటమితో కంగుతిన్నాడు. ఇక చేసేదేం లేక రాజకీయాలకి గుడ్ బై చెప్పేశాడు.
నేను ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man. Common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు, నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో నేను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసేస్తాను. సో రాజకీయాలకి స్వస్తి.
తాను రిలీజ్ చేసిన వీడియోలో వైసీపీ పేరు చెప్పటానికి కూడా ఇష్టపడలేదు. ఇప్పుడు వైసీపీకి అయితే అలీ రిజైన్ చేశాడు. కానీ ఆ పార్టీలో ఉన్నప్పుడు బాగా ఓవరాక్షన్ చేశాడు అనే అభిప్రాయం బలంగా ఉంది. సినిమాల్లో కొంత డౌన్ఫాల్ నడుస్తున్నప్పుడు పవర్ స్టార్ pawan kalyan స్టార్డమ్ను గట్టిగా వాడుకున్నాడు అనే టాక్ ఉంది. సమయం సందర్భం లేకుండా ప్రతి చోట పవన్ పేరు చెప్పుకోవటం, ఫ్రెండ్ అంటూ కలరింగ్ ఇవ్వటం, పవర్ స్టార్ తన గుండెల్లో ఉంటాడంటూ ఫోజులు కొట్టటం, ఆ విధంగా చాలా సినిమాల్లో pawan kalyan ఫ్రెండ్ క్యారెక్టర్లు తెచ్చుకున్నాడనే ప్రచారం ఉంది. ఇవన్నీ చేసిన అలీ వైసీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్పై రెచ్చిపోయిన తీరు విమర్శలకి తావిచ్చింది. ఓసారి రాజమండ్రి సభలో ఎవరు అభిమాని అడిగిన ప్రశ్నకు స్పందించిన పవన్ ఆయనకు రాజకీయాల్లో తనతో పని పడలేదని అన్నాడు. వాళ్ల బంధువులకు నరసరావుపేట సీటిచ్చినా జనసేనకు మద్దతు ఇవ్వలేదని చెప్పాడు. ఆ మాటతో హట్ అయ్యానంటూ ఓ వీడియో వదిలాడు అలీ. pawan kalyan నాకేం సాయం చేశాడు? ఎప్పుడైనా డబ్బులిచ్చాడా? మాట సాయం చేశాడా? సినిమాలు ఏమైనా ఇప్పించాడా? నేను ఎప్పుడు ఒకరి ముందు చేయి చాచి నిలబడను. అలాంటి పరిస్థితి వస్తే ఆకలితో చస్తాను గాని ఎవరిని దేహి అనను అంటూ ఘాటుగా స్పందించాడు. పనిలో పనిగా పవన్ సమర్థతను కించపరిచేలా మాట్లాడాడు. చిరంజీవి వేసిన బాటలో pawan kalyan వచ్చాడని, తాను మాత్రం స్వయం కృషితో పైకొచ్చానని చెప్పుకొచ్చాడు. అయినా వైసీపీలోకి వెళ్తే తప్పేంటి, వెళ్ళకూడదని రాజ్యాంగంలో ఏమైనా రాసుందా అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అదన్నమాట సంగతి. ఏ గాలికి ఆ చాప అన్నట్లు పార్టీలైనా వ్యక్తులైనా అవసరాల కోసం వాడుకోవటం తప్ప ఇంకేమీ కాదని అలీని చూస్తే అర్థమవుతోంది. సినిమాల్లో కమెడియన్గా ఉన్న అలీ రాజకీయాల్లోనూ చివరికి కమెడియన్గా మిగిలిపోయాడు అనిపిస్తోంది. చిత్తశుద్ధి లేని రాజకీయాలు చేస్తే పరిస్థితి ఇలాగే ఉంటుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగానే సాగుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.